వందనాలు. మొదటిగా అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు నామమున వందనాలు తెలియజేస్తున్నా. సో యేసుక్రీస్తు సిలువలో పలికిన 7 మాటలలో మొదటి మాట మనం ఒకసారి చూద్దాం. లూకా 23:34లో యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, అద్భుతాలు చేయవాడు, ఆశ్చర్యకార్యాలు చేయవాడా, నీకే స్తోత్రాలు తండ్రి. ఈ దినాన్ని తండ్రి మాకు అనుగ్రహించిన దాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. ముఖ్యంగా తండ్రి ఇట్టి అవకాశాన్ని తండ్రి, ఇట్టి సమయాన్ని తండ్రి నాకు అనుగ్రహించిన దాన్ని బట్టి నీకే వందనాలు తండ్రి. ఈ వాక్యం దేవా, మీ యొక్క మాటను తండ్రి ధ్యానించినప్పుడు మీరే నాకు తోడుగా ఉండి దేవా, నా మాట తండ్రి, నా నోట తండ్రి మీ మాట నుంచి తండ్రి మీ నామ మహిమార్థమై వాడుకోమని ప్రార్థిస్తూ మా రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. సో గత 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ఈ భూలోకానికి వచ్చిన విషయం మనకందరికీ తెలుసు. ఎందు నిమిత్తం ఈ లోకానికి వచ్చాడో, ప్రవక్తల ప్రవచనాల నెరవేర్పు కొరకు, అదే రీతిగా సమస్త మానవాళి పాప క్షమాపణ కొరకు ఈ లోకానికి వచ్చిన రీతిగా, అదే రీతిగా తాను ఎట్టి శ్రమను ఈ భూలోకంలో పొందాడో అది మనకందరికీ తెలుసు. కాబట్టి ఈ యొక్క మొదటి మాట దేవుడు ఎందుకు పలకాల్సి వచ్చింది అనే దాని విషయంలో మనం ఒకసారి చూసినట్లయితే, మనం గ్రహించినట్లయితే మనకు తేటగా కనిపిస్తుంది ఒకటి ఏంటిదంటే క్షమాపణ. అక్కడ ప్రజల పట్ల, అక్కడ చుట్టూ ఉన్న వ్యక్తుల పట్ల, సైనికుల పట్ల, పరిసయ్యుల పట్ల, ఎవరైతే యేసుక్రీస్తును హింసించి, ఎవరైతే దూషించి తనను సిలువకు అప్పగించారో వారి పట్ల తాను క్షమాపణ తెలియజేస్తున్నట్లు మనం తేటగా చూస్తున్నాం. కానీ దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి ఎందు నిమిత్తం పంపాడో అది ప్రణాళిక చొప్పునే పంపించాడు. సో మరణించవలసి ఉన్నది కాబట్టి పంపించాడు. కానీ అంతటి మరణం దేవుడు పొందాల్సిందే. కానీ ఇక్కడ క్షమాపణ అనేది దేవుడు మరి ఎందుకు చెప్పవలసి వచ్చింది? అసలు దేవుడు అక్కడ క్షమాపణ కోరవలసిన అవకాశం ఉందా? ఎందుకంటే తాను మరణించవలసి ఉన్నదని దేవుడు ప్రవక్తల ద్వారా చెప్పిండు. ఏ విధంగా మరణిస్తాడో కూడా చెప్పిండు. తన తలపై ముళ్ళ కిరీటం పెట్టబడుతుందని, కొరడాల చేత కొట్టబడతారని, వీటన్నిటినీ తండ్రి అయిన దేవుడు పాత నిబంధన గ్రంథంలోనే ప్రవక్తల ద్వారా మనకు తెలియజేస్తూనే వస్తున్నాడు. అట్టి రీతిగా జరగవలసింది అదే. కాబట్టి క్షమాపణ అనేది యేసుక్రీస్తు అక్కడ వారి పట్ల చూపించకపోయినా అది నడిచేది, ఎందుకంటే మరణం జరిగేది. కానీ అక్కడ క్షమాపణ అనేది దేవుడు మనకెందుకు ప్రత్యేకంగా మొదటి మాటలో తనను అక్కడ హింసిస్తున్నప్పటికీ తన వస్త్రమును చిప్పివేసి అక్కడ వాళ్ళు హేళనగా, ఎన్నో దూషణగా, నీవు నిజమైన దేవుని కుమారుడు అయితే కిందికి రా, నీవు ఎన్నో విధాలుగా తనను దూషించినట్టు మనం చూస్తాం. కానీ అక్కడ మొదటి మాటగా తాను తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని ఎందుకు అక్కడ తెలియజేశాడని మనం చూసినట్లయితే, ఈ లోకంలో యేసుక్రీస్తు తాను చేసిన బోధలు కానీ, తాను ప్రకటించిన విధానం కానీ మనకు తేడా కనిపిస్తుంది. ఏంటిదంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి, వారి పట్ల ఐక్యత కానీ సమానత్వం కానీ ప్రేమించమనే దేవుడు బోధించాడు. సో ఒకటి ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, ప్రేమ కలిగిన వ్యక్తి క్షమాపణ కలిగి ఉంటాడా అని ఒకటి ఆలోచించినట్లయితే, ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ కంపల్సరీ క్షమాపణ ఉంటుంది. మనం ఎంతగా ప్రేమించినప్పటికీ క్షమాపణ లేదు మనలో అంటే అది ప్రేమ కలిగిన జీవితం కాదు. ఎందుకంటే మనం ఎన్నో విధాలుగా చూస్తాం. ఇప్పుడు క్షమాపణ కలిగిన హృదయం ఎంత ప్రేమించినప్పటికీ ఒకరిని మనం క్షమిస్తలేము అంటే వారి పట్ల మనం ద్వేషమో లేదా అసూయనో పగనో వారి పట్ల మనం కలిగి ఉన్నామని తేడాగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ యేసుక్రీస్తు మనకు ఈ భూలోకంలో బోధించినదే, నిన్ను వారిని నీ పొరుగు వారిని ప్రేమించండి, ఎంతటి శ్రమ వచ్చినప్పటికీ ఎంత మిమ్మల్ని దూషించినప్పటికీ వారి పట్ల మీరు ఒకరినొకరు ప్రేమించుకొని ముందుకు నడవండి అని చెప్పిన రీతిగా ఇక్కడ దేవుడు మన క్షమాపణ అనేది తెలియజేస్తున్నాడు. అదే రీతిగా మనం ఎఫెసీ 4:32 ఒకసారి చూసినట్లయితే, క్రీస్తు మనలను ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. సో ఇక్కడ తండ్రి అయిన దేవుడు ఏం చెప్తున్నాడంటే, క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము ఏ విధంగానైతే క్రీస్తు ద్వారా మనకు క్షమాపణ కలిగిందో అదే రీతిగా ఇక్కడ లాస్ట్లో ఏమంటున్నాడంటే, మీరును ఒకరినొకడు క్షమించుడి. ఎప్పుడైతే మనం క్షమాపణ కలిగిన హృదయం కలిగి ఉంటామో అప్పుడు మన చుట్టుపక్కల కానీ మన జీవితంలో కానీ అన్ని ప్రేమ సంబంధించిన జీవితాలు కానీ, ఎటువంటి శత్రుత్వం కానీ, ఏ విధమైన నెగిటివ్ థాట్స్ కానీ, నెగిటివ్ రిలేషన్షిప్స్ కానీ ఏ విధంగా మన జీవితంలో ఉండవు. ఎందుకంటే క్షమాపణ కలిగిన హృదయం మనం కలిగి ఉన్నామంటే ఆటోమేటిక్గా మనం దేవుని ప్రేమను కలిగి ఉన్నామని కనిపిస్తుంది ఇక్కడ. అదే రీతిగా ఇక్కడ మనం క్షమాపణ మళ్ళీ మరొక విధంగా ఏ విధంగా చూడొచ్చు అంటే, అక్కడ తనను ఏ విధంగా దూషించినప్పటికీ తాను రివర్స్గా ఏం మాట్లాడకుండా మౌనంగా తాను అన్నిటినీ అంగీకరిస్తూ, అది తనకు జరగవలసిన విధి, జరగవలసిన క్రమం కాబట్టి దానిని అంగీకరిస్తూ క్షమాపణ కలిగిన హృదయం దేవుడు అక్కడ యేసుక్రీస్తు మనకు తేడాగా చూపిస్తున్నాడు. సో అట్టి క్షమాపణ హృదయం, అట్టి ప్రేమ కలిగిన జీవితం మనలో ఎప్పుడైతే ఇతరులు చూస్తారో, సో తండ్రి అయిన దేవుడు ఏమన్నాడంటే, మీరు నన్ను పోలి జీవించుడని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి సో మనలో క్రీస్తు ఎప్పుడు కనిపిస్తాడంటే మనం ప్రేమ కలిగినప్పుడే దేవుడు మనలో క్రీస్తు కలిగిన జీవితం మనలో ఉంటుంది. కాబట్టి అట్టి జీవితం, అట్టి క్రీస్తు ప్రేమ, అట్టి క్షమాపణ ఇప్పుడు ఉంటున్న మన జీవితంలో దేవుడు అనుగ్రహించలాగున మనందరం ఇట్టి మొదటి మాటను జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగుదాం. ఈ వాక్యం దేవుడు దీవించుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయువాడా, నిన్న నేడు నిరంతరమును ఏకరీతిగా ఉన్న మా దేవా, నీకే స్తోత్రాలు తండ్రి. అవును దేవా తండ్రి, ఈ సమయాన్ని తండ్రి దేవా, మీ యొక్క మొదటి మాటను తండ్రి, సిలువలో మీరు పలికిన తండ్రి మొదటి మాటను ధ్యానించుకునే అవకాశాన్ని తండ్రి, దానిని తండ్రి దేవా నెమరు వేసుకునే అవకాశాన్ని తండ్రి నాకు ఇచ్చిన దాన్ని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. అవును దేవా తండ్రి, దేవా అర్హుడను కాను, అయినప్పటికీ తండ్రి మీ యొక్క జ్ఞానం చేత తండ్రి, మీరు నాకు ఇచ్చిన జ్ఞానం చేత తండ్రి, ఈ చిన్న తండ్రి వాక్యమును తండ్రి దేవా నెమరు వేసుకునడానికి తండ్రి సహాయం చేసినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అవును దేవా తండ్రి, మీరు ఈ లోకంలో చూపించిన దేవ ప్రేమను తండ్రి, అట్టి క్షమాపణ హృదయాన్ని మేము కలిగి ఉండి తండ్రి, ఇతరులకు తండ్రి క్రీస్తును మాలో చూపించే విధంగా మీరు సహాయం చేయండి తండ్రి. అవును దేవా తండ్రి, లోకంలో మీకు శ్రమ అన్నారు తండ్రి, అట్టి రీతిగా తండ్రి శ్రమ ఎంత ఉన్నప్పటికీ తండ్రి దేవా ఎదుటి వారి పట్ల తండ్రి క్షమాపణ హృదయం కలిగి దేవా జీవించినప్పుడే దేవా మేము తండ్రి ఏర్పరచబడిన వారుగా తండ్రి దేవా లోకంకు తండ్రి దేవా ఏర్పరచబడిన వారిలాగా తండ్రి ఉంటామని మీ వాక్యం సెలవిస్తున్నారు తండ్రి. అట్టి రీతిగా తండ్రి క్రీస్తు యొక్క తండ్రి మీరు ఈ లోకంలో చూపించిన తండ్రి ప్రేమను తండ్రి మేము ఎదుటి వారికి తండ్రి లోకంలో ఉన్న వారికి చూపించే విధంగా మమ్మల్ని ముందుకు నడిపించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.